హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీకు ఎప్పటి నుంచో అప్పుల బాధలు అనేవి తీరటం లేదా? అయితే ఇలా కుండ దీపారాధన గురువారం నాడు లక్ష్మీదేవికి బ్రహ్మ ముహూర్తంలో కానీ లేకపోతే సాయం సంధ్య వేళ కానీ ఇలా మట్టి ప్రమిదలో 2 ఒత్తులు వేసి ఆవు నేతి దీపారాధన చేస్తే చాలా మంచిదండి. పూజ గదిని అంతటిని కూడా పువ్వులతో అలంకరణ అనేది చేసుకోవాలి. ప్రతి గురువారం కూడా 5 గురువారాలు ఈ పూజ చేస్తే కూడా చాలా మంచిదండి. లేకపోతే ఒక గురువారం రోజైనా సాయం సంధ్య వేళ ఇలా దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. చిన్న మట్టి కుండ తీసుకోండి. తరువాత అందులో మంచినీళ్ళు పోయండి. పోసిన తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ మట్టి ప్రమిదలో చిన్నది తీసుకొని 5 గంధము కుంకుమ బొట్లు పెట్టి 2 ఒత్తులు ఒక ఒత్తిగా వేసి నువ్వుల నూనె కానీ ఆవు నేతితో కానీ దీపారాధన అనేది చేసుకోవాలండి. కంపల్సరిగా చిట్టి గాజులు, ఎరుపు రంగు, పసుపు, ఆకుపచ్చ చిట్టి గాజులు పెట్టుకోవాలి. కాయిన్స్ పెట్టుకోవాలి. అమ్మవారికి ఒక్క గురువారం రోజైనా మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగి అప్పుల బాధల నుండి విముక్తి పొందుతారనమాట. ఇలా మట్టి కుండలో మనం మంచినీళ్ళు, పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకొని చక్కగా మట్టి కుండలో అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ పెట్టి అటొక పువ్వు ఇటొక పువ్వు కంపల్సరీగా మనం పెట్టుకోవాలండి. పెట్టుకొని మనము గురువారం నాడు చేస్తే ఆర్థిక బాధలు తొలగుతాయి, అప్పుల బాధలు అనేవి తొలగుతాయి. ఇంట్లో కూడా చాలా మనశ్శాంతి అనేది ఉంటుందండి. మట్టి ప్రమిదలో దీపారాధన చాలా మంచిదనమాట. అంతేకాదండి, మనకి శ్రీ మహాలక్ష్మికి ఎంతో ఇష్టమైనది లవంగాయలు, యాలకులు అనమాట. కంపల్సరిగా వెలుగుతున్న దీపారాధనలో కంపల్సరిగా లవంగాయలు, యాలుక్కాయలు అనేవి వేయాలి. ఈ లవంగాయలు, యాలుక్కాయలు వెలుగుతున్న దీపంలో వేయాలండి. కంపల్సరిగా 2 లవంగాయలు, 2 యాలుక్కాయలు తీసుకోవాలి. పెద్ద కుందిలో ఒక యాలుక్కాయ వేయాలి. మనం దీపారాధన చేసుకుంటాం కదండి, పెద్ద కుందిలో ఒక యాలుక వేయాలి. 2 అటొకటి ఇటొకటి యాలుక్కాయలు వేయాలండి. ఈ చిన్న దాంట్లో ఒక 2 లవంగాయలు అనేది వేసి, ఎవరైతే గురువారం నాడు అమ్మవారికి మట్టి కుండలో నీళ్లు పోసి పసుపు కుంకుమ అక్షింతలు వేసి మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తారో ఆ ఇంట ఎప్పుడూ కూడా అప్పులు తీరని కూడా తీరిపోతాయి. అమ్మ సమయానికి డబ్బు సమకూరుస్తుంది. గురువారం నాడు చేసుకొని అమ్మవారికి ఈ పూజ గురువారం నాడు చేసుకొని అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాన్ని పాలు సమర్పించుకోవాలండి. తర్వాత పాలు, పండు నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. కంపల్సరిగా ప్రతి ఒక్కరూ కూడా గురువారం నాడు సాయం సంధ్య వేళ కానీ లేకపోతే అమ్మవారికి బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామున 5:30 కల్లా సూర్యుడు 3:30కైనా లేకపోతే వీలు కానప్పుడు 5:30కి సూర్యుడు రాకముందే ఈ దీపం వెలిగించుకుంటే చాలా మంచిదనమాట. ప్రతి గురువారం కూడా మీరు ఈ ఇంట్లో 5 గురువారాలు చేసుకుంటేనండి చాలా చాలా మంచిదనమాట. లక్ష్మీదేవికి మట్టి ప్రమిదలో చేసే దీపారాధన, అంతేగాక లవంగం దీపారాధన. లవంగాయల్ని మనం మట్టి ప్రమిదలో వేసుకొని చక్కగా ఈ విధంగా 2 ఒత్తులు ఒక ఒత్తిగా వేసి మనం దీపారాధన చేసుకుంటేనండి అమ్మ మనకి ఎలాంటివి అప్పుల బాధలైనా ఆర్థిక ఇబ్బందులు తొలగి అమ్మవారు సమయానికి డబ్బు వచ్చేలా చేస్తుందండి. ఇంటిలో మనశ్శాంతి అనేది ఉంటుందన్నమాట. వెలుగుతున్న దీపారాధనలో లవంగాయలని కంపల్సరిగా వేసుకోవాలండి. మామూలు దీపపు కుందుల్లో అటొక యాలుక్కాయి ఇటొక యాలుక్కాయి వేసుకోవాలి. ఎందుకంటే సుగంధభరితమైన యాలకులు లవంగాయలు అంటే అమ్మవారికి చాలా ప్రీతి అనమాట. ప్రతి గురువారం కూడా ఈ విధంగా చేస్తే మీకున్న అప్పుల సమస్యలన్నీ కూడా మీకు తీరిపోతాయండి. ప్రతి ఒక్కరూ కూడా గురువారం నాడు ఈ విధంగా లక్ష్మీదేవికి సాయం సంధ్య వేళ దీపారాధన చేసుకొని అమ్మవారికి ధూపం, సుగంధభరితమైన ధూపం వేసుకుంటే చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా ధూపదీప నైవేద్యాలతో అమ్మవారికి పూజ చేసుకోవాలండి. లక్ష్మీ గవ్వలైనా లేకపోతే చిట్టి గాజులు, కాయిన్స్తో మనము పూజ చేసుకొని అమ్మవారికి ఈ విధంగా పూజ చేస్తేనండి గురువారం నాడు ఎలాంటి కష్టాలున్నా కూడా తీరిపోతాయి. అమ్మకి ధూపం చూపించాలి. ధూపం చూపించి హారతి అనేది ఇవ్వాలండి. ఈ ధూపము వెలుగుతున్నంతసేపు కూడా ఇల్లు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి. మీరు కోరుకున్న కోరిక అనేది నెరవేరుతుందండి. ధూపం కూడా చాలా పవర్ఫుల్ అనమాట. సుగంధభరితమైన ధూపాన్ని అమ్మవారికి కంపల్సరిగా గురువారం నాడు సాయం సంధ్య వేళ మట్టి ప్రమిదలో లవంగం దీపారాధన చేసుకొని యాలకులు అటొకటి ఇటొకటి యాలకులు కూడా వెలుగుతున్న దీపారాధన కుందుల్లో వేసుకొని పాలతో చేసిన నైవేద్యాన్ని పెట్టి కాయిన్స్ చిట్టి గాజులతో పూజ చేస్తే అమ్మవారికి చాలా చాలా మంచి. ఈ విధంగా ప్రతి గురువారం కూడా చేస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. ఎందుకంటే గురువారము అమ్మవారికి చాలా ప్రీతికరం. లక్ష్మీదేవికి మంగళవారమైనా గురువారమైనా శుక్రవారమైనా అమ్మవారికి చాలా ప్రీతికరం అన్నమాట. ఈ విధంగా మీరు చేస్తూ చేస్తూ ఉంటేనండి గురువారం గురువారం కూడా మంచి ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు ఉన్నా ప్రతి ఒక్కరూ కూడా మట్టి ప్రమిదలు దీపారాధన, లవంగం దీపారాధన, వెలుగుతున్న లవంగంలో దీపంలో 2 లవంగాయలు, మామూలు ప్రమిదల్లో అటొక యాలుక్కాయి ఇటొక యాలుక్కాయి వేయాలి. సుగంధభరితమైనవి అమ్మవారికి చాలా ఇష్టం. ఆ రోజు పాలతో చేసిన నైవేద్యం పెట్టాలండి. పాలతో చేసిన పాలల్లో బెల్లం వేసి కానీ లేకపోతే పరమాన్నాన్ని కానీ నైవేద్యంగా పెట్టి మనం ధూపం వేసుకోవాలండి. అగరబత్తులు కానీ లేకపోతే సాంబ్రాణి ధూపం కానీ వేసుకొని ఈ విధంగా గురువారం నాడు ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట అమ్మవారి కరుణా కటాక్షం తప్పకుండా ఉంటుందన్నమాట. పువ్వులు ఎరుపు రంగు పువ్వులు కానీ మందారాలు కానీ చామంతులు కానీ మీకు అందుబాటులో ఏ పువ్వులు ఉన్నా సరే అమ్మవారి పాదాల చెంత ఉంచి ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ లలితాదేవి నమః, హరహర మహదేవ శంభో శంకర అని భక్తితో అమ్మవారిని వేడుకొని కుండ దీపారాధన, కుండమేన అంటే చిన్న కుండ తెచ్చుకోండి. మనకి ప్రమిదలు అమ్మే వాళ్ళ దగ్గర చిన్న కుండలు ఉంటాయి. ఆ కుండలో నిండుగా నీళ్లు పోసి పసుపు కుంకుమ అక్షింతలు వేసి దానికి గంధము కుంకుమ బొట్టు పెట్టి తరువాత చిన్న మట్టి ప్రమిద తీసుకోవాలి. తీసుకొని 5 గంధము కుంకుమ బొట్టులు పెట్టి 2 ఒత్తులు ఒక ఒత్తిగా వేసి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసుకొని దీపారాధన చేసుకోవాలండి. ఆ వెలుగుతున్న కుందులో 2 లవంగాయలు, ఇంకొక 2 కుందుల్లో అటొక యాలుక్కాయి ఇటొక యాలుక్కాయి అనేది వేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా చేస్తే మీకు 2 వారాల్లోనే మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఈ ఒక్క దీపం వెలిగించి చూడండి, కష్టాలు కూడా తీరిపోతాయండి. ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. ఈ పూజ చేసినప్పుడు ఓం శ్రీ మాత్రే నమః అన్న మంత్రాన్ని మనసులో చదువుకోవాలి. ఓం లేకపోతే ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద అని మనస్ఫూర్తిగా చెప్పుకొని ప్రతి ఒక్కరూ కూడా గురువారం సాయం సంధ్య వేళ పూజ అనేది చేసుకోండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకుంటాను. కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అనేది వస్తుందండి. ప్రతి ఒక్కరూ కూడా కుండ దీపారాధన అనేది చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మేము ముందుంటాను. ధన్యవాదాలు.